విద్యతోనే మహిళా సాధికారత సాధ్యమన్న లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక భావన నిరంతరం ఉండాలని పేర్కొన్న మారిషస్ దేశ ప్రధాని నవీన్ చంద్ర రామ్గోలం, మహిళలను గౌరవిస్తూ వారిని ఆర్థికంగా నిలబెట్టే పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని వెల్లడించిన ఏపీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, మహిళల భద్రతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్దపీట వేస్తున్నాయన్న ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత, శ్రోతలను అలరించే మరిన్ని కార్యక్రమాలు తీసుకురావాలని ఆకాశవాణి సిబ్బందికి దిశానిర్దేశం చేసిన ప్రసార భారతి బోర్డు చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్, నారావారిపల్లికి స్కోచ్ గోల్డెన్ అవార్డును అందించిన కేంద్ర ప్రభుత్వం, యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చిన ఎస్పీ సుబ్బరాయుడు వంటి తిరుపతి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. విద్యతోనే మహిళా సాధికారత సాధ్యమవుతుందన్నారు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా. తిరుపతిలో జాతీయ మహిళా సాధికారత ముగింపు కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. భద్రత, ఆత్మ నిర్భరత ప్రతి మహిళకు అందించాలని, మహిళలను సామాజిక, ఆర్థిక, రాజకీయ, క్రీడా రంగాల్లో మరింత ముందుకు తీసుకువచ్చేలా తిరుపతిలో జరిగిన మహిళా సాధికారత రెండు రోజుల జాతీయ సదస్సులో చర్చించినట్లు ఆయన తెలిపారు. ముఖ్యంగా బాలికలు విద్యావంతులు అయ్యేలా ప్రతి తల్లిదండ్రులు కూడా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. మహిళలు ఆర్థిక స్వతంత్రం సాధిస్తే భారత్ ఆర్థికంగా వృద్ధి సాధిస్తుందని వెల్లడించారు. గ్రామంలోని ప్రతి మహిళకు పని కల్పించి ఆర్థికంగా స్వతంత్రులను చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు కమిటీలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని లోక్సభ స్పీకర్ అభిప్రాయపడ్డారు. ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక భావన నిరంతరం ఉండాలన్నారు మారిషస్ దేశ ప్రధాని నవీన్ చంద్ర రామ్గోలం. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండల పరిధిలోని రామాపురంలో ఉన్న బ్రహ్మర్షి గురూజీ ఆశ్రమాన్ని ఆయన సందర్శించారు. ఆశ్రమంలో ఉన్న లక్ష్మీనారాయణ మందిరాన్ని, జైన్ మందిరాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. మారిషస్ ప్రధానమంత్రికి వస్త్రాన్ని బహుకరించి లక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటాన్ని అందించారు ఆలయ అర్చకులు. బ్రహ్మర్షి ఆశ్రమాన్ని సందర్శించడం సంతోషంగా ఉందన్నారు మారిషస్ ప్రధానమంత్రి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిత్యం మనస్సును ఎంతో ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ ఉంచుకుంటే అనారోగ్యానికి గురి కాకుండా ఉంటారని తెలియజేశారు. మహిళల భద్రతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్దపీట వేస్తున్నాయని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. తిరుపతిలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ, కుటుంబ సభ్యులను ఎలా గౌరవిస్తామో మిగిలిన మహిళలను కూడా అదేవిధంగా గౌరవించాలన్నారు. వ్యక్తిత్వ హసనం వల్ల మహిళలు ఆత్మస్థైర్యాన్ని కోల్పోతారని, మహిళలు ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తే అనుకున్నది సాధించవచ్చునని తెలిపారు. మహిళలు భయం, ఆందోళన మనస్సులో నుంచి పూర్తిగా తీసివేయాలన్నారు. మహిళలను గౌరవిస్తూ వారిని ఆర్థికంగా నిలబెట్టే పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఏపీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. తిరుపతిలో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ, దివంగత నేత ఎన్టీఆర్ మహిళలకు ఆస్తిలో సగవాటా, ముప్పై మూడు శాతం రిజర్వేషన్, మహిళల కోసం యూనివర్సిటీ నెలకొల్పారని తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు డ్వాక్రా గ్రూపులను తీసుకువచ్చి వారు ఆర్థికంగా నిలదొక్కునే పథకాలను అమలు చేస్తున్నట్లు మంత్రి వివరించారు.
తిరుపతిలోని ఆకాశవాణి కార్యాలయాన్ని పరిశీలించారు Prasar Bharati board chairman Navneet Kumar Sehgal. Prasar Bharati board chairman కు ఘనస్వాగతం పలికారు ఆకాశవాణి సిబ్బంది. అనంతరం ఆకాశవాణి కార్యాలయంలో మొక్కలు నాటారు. అలాగే స్టేషన్లోని కంట్రోల్ రూమ్, స్టూడియోలను ఆయన పరిశీలించారు. ఆకాశవాణిలో శ్రోతలకు అందిస్తున్న ప్రసారాలను అడిగి తెలుసుకున్నారు. శ్రోతలను అలరించేలా మరిన్ని కార్యక్రమాలు రూపొందించాలని ఉద్యోగులకు ప్రసార భారతి బోర్డు చైర్మన్ సూచించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం కింద తిరుపతి జిల్లాలోని నారావారిపల్లికి అరుదైన స్కోచ్ గోల్డెన్ అవార్డు లభించింది. ప్రతి ఇంటికి సోలార్ రూఫ్ టాప్ తో రికార్డు సృష్టించడంతో కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డును అందించింది. అన్ని ఇళ్లకు సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసి మొత్తం గ్రీన్ ఎనర్జీని వినియోగిస్తున్న తొలి గ్రామంగా ప్రతిష్టాత్మక సంస్థ స్కోచ్ గోల్డెన్ అవార్డును రావడంతో తిరుపతి జిల్లా collector S Venkateshwar, S P D C L S E Surendra Naidu అవార్డును ఢిల్లీలో అందుకున్నారు. కేవలం నలభై ఐదు రోజుల వ్యవధిలోనే మొత్తం పదహారు వందల ఇళ్లకు సోలార్ రూఫ్ టాప్ ను ఏర్పాటు చేసి విద్యుత్ వెలుగులు నింపారు. స్వర్ణ నారావారిపల్లె అవార్డు లభించడంపై తిరుపతి కలెక్టరేట్ లో కేక్ కట్ చేశారు కలెక్టర్ వెంకటేశ్వర్. మరిన్ని గ్రామాలకు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా సోలార్ను అందించే ప్రయత్నం చేస్తామన్నారు ఆయన. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు. తిరుపతిలోని బాలాజీ కాలనీ సర్కిల్ నుంచి మత్తు పదార్థాలకు దూరంగా ఉందామంటూ యువతకు అవగాహన కల్పిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. అధిక సంఖ్యలో విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ వాడకం, అక్రమ రవాణాపై toll free number one nine seven two one nine zero eight కి తెలియజేయాలన్నారు. విద్యార్థులు విద్యపైనే ఎక్కువ శ్రద్ధ పెట్టాలని ఆయన సూచించారు. ఇప్పటి వరకు తిరుపతి జిల్లా సమాచార లేఖను విన్నారు. వచ్చే వారం మరింత సమాచారంతో మళ్లీ కలుద్దాం. వ్యాఖ్యానం తిరుపతి జిల్లా ప్రతినిధి ఎన్ జగదీష్.